ఈరోజు మనము మౌనము ఈ పుస్తకాన్ని మనం స్వాధ్యాయంలో తీసుకున్నాము. మౌనము ఈ యొక్క పుస్తకంలో ముందు మాట తీసుకుంటే, ఈ పుస్తక రచన చేయబోయే ముందు మేము పొందిన అనుభవాన్ని మీతో పంచుకుంటున్నామని చెప్తున్నారు. మౌనం అంటే ఈ సృష్టిలో అత్యున్నతమైన ఆయుధం. మౌనం యొక్క విశిష్టత మొత్తం ప్రకృతిలో ఉన్నది. మనం జీవితంలో వృధా అయిన మాటల వలన సత్యం తెలుసుకోలేకపోతున్నాం. ముందు మాటలు చెప్తున్నాడు, వృధా అయిన మాటల వలన సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నామని. ఎందుకంటే వృధా అయిన మాటలు అంటే ఆ వృధా అయిన మాటలు మాట్లాడకుండా ఉండుంటే ఏంటంటే మన మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం, అసలు మనమేంటో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం, మన లోపలికి మనం వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. ఎందుకు అంటే వృధా అయిన మాటల వలన. సత్యం అంటే అది మాటలకు అందని రహస్యం. వాస్తవం చెప్పాలంటే సత్యం అనేది కూడా మాటలకు అందదు, చేతులకు కూడా అందదు. అంటే చాలా అంత అనుకున్నంత కాదు. అంటే అనుకున్న దానికంటే ఎంతో మనం సత్యం తెలిసిన తర్వాత సత్యాన్నే మాట్లాడతాం, ఇంక ఇవన్నీ ఉండవు అప్పుడు. అందుకనే మాటలకు అందదు అని చెప్తున్నారు. సత్యం కోసం ఎందరో ప్రయత్నం చేశారు, కానీ కొందరికే తెలుస్తుంది. సత్యం గురించి ఎందరో పరమ గురు గురువులు తెలుసుకున్నారు, మనం కూడా తెలుసుకోవచ్చు. దానికి మనం పాటించవలసిన నియమాలు మౌనం, ధ్యానం, శాకాహారం. మౌనము, ధ్యానము, శాకాహారం. దీనికోసం మనం అంటే సత్యాన్ని తెలుసుకోవడం కోసం మౌనం, ధ్యానం, శాకాహారం మూడింటిని ఇక్కడ రచయిత చెప్తున్నాడు. అంటే తప్పకుండా ఇవన్నీ అవసరం. మౌనం, బహిర్మౌనం కంటే అంతరంగ మౌనం చాలా ఉన్నతమైనది, ఉత్తమమైనది. దాని ద్వారా మనల్ని మనం తెలుసుకోవచ్చు. అంతరంగ మౌనం ద్వారా మనల్ని మనం కనుక్కోవచ్చు. ధ్యానం అంటే మనం శ్వాస మీద ధ్యాస, దాని ద్వారా. థర్డ్ శాకాహారం. శాకాహారం తినడం ద్వారా మాత్రమే మన యొక్క బుద్ధి నశించకుండా అద్భుతంగా పనిచేస్తుంది. మౌనం మన అంతరంగాన్ని ప్రబోధిస్తుంది. చెప్పాను కదా ఇప్పుడే, మౌనం అనేది మన అంతరంగం, అంతర్మౌనమే నెంబర్ వన్ అని చెప్పాను. మన అంతర్వాణిని దర్శింపజేస్తుంది. మౌనం మన అంతరాత్మని మన ముందు ఆవిష్కరిస్తుంది, ఆత్మ సాక్షాత్కారం కావిస్తుంది. మాటలకు ఆటుపోట్లు ఉంటాయి, కానీ మౌనం నిర్మలంగా, నిదానంగా, నిలకడగా ప్రవహించే జ్ఞాన స్రవంతి. మౌనవాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. వాక్కునకు మనస్సునకు అందని పరమాత్మ తత్వం మౌనం ద్వారానే ప్రకటితమవుతుంది. భగవంతుడు ఒక వ్యక్తి కాదు, రూపం కాదు. భగవంతుడు అంటే ఓ తత్వం, ఓ సత్యం. దీనిని మౌనం ద్వారానే స్పష్టంగా గ్రహించగలం. మౌనం మాత్రమే శబ్ద ప్రపంచం కంటే కూడా అందమైనది, అర్థవంతమైనది, మరి అద్భుతమైనది. నువ్వు ఆత్మాని తెలుసుకోవాలన్నా, నీ ఆత్మ ఉన్నత లోకాలకు సారీ నీ ఆత్మ ఉన్నత లోకాలను చేరాలన్నా నువ్వు విడవలేనిది మౌనం. విడవకూడని గొప్ప ఆయుధం కూడా ధ్యానం. విడవకూడని గొప్ప ఆయుధం ధ్యానం. ధ్యానం సత్యం శివం సుందరం, అదే అఖండ ఆనందం, అదే బ్రహ్మానందం, అదే ఆత్మ సాక్షాత్కారం, అదే మోక్షం. ప్రకృతి సహజంగా సరళంగా తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. ప్రకృతికి శిక్షణ అవసరం లేదు, మనిషికి శిక్షణ కావాలి. ఎందుకంటే మనిషికి మాత్రమే మనస్సు ఉన్నది. మనస్సే అన్నిటికీ మూలం కనుక మనిషికి మనస్సు ఉన్నది. ఆ మనస్సుతోటి ఏదైనా చేయొచ్చు. కాబట్టి మనిషికి శిక్షణ అవసరం. మనస్సు ఉన్నది కాబట్టి మనిషి అయ్యిండు. మనసు లేకపోతే జంతువు అయ్యేటోడు, జంతువు అయ్యేటోడేమో. ఆ మనస్సుకి మొదట మౌనం ద్వారా, తర్వాత ధ్యానం ద్వారా శిక్షణ ఇవ్వగలిగితే, అంటే అదే మనసుకి మౌనం ద్వారా తర్వాత ధ్యానం ద్వారా శిక్షణ ఇవ్వగలిగితే, మన అంతర్ప్రయాణం ద్వారా, అంతర్శోధన ద్వారా మనసు లేని శూన్య స్థితిలోకి వెళ్తాము. ఓకే, అర్థమవుతుందా మాస్టర్స్? అదే అసలైన మనస్థితి. దానిని చేరుకోవడానికే ఈ మౌన జ్ఞానం ధ్యాన సాధన.
అంటే అంతర్సాధన ద్వారా, అంతర్శోధన ద్వారా మాత్రమే శూన్య స్థితిలోకి వెళ్తాము. అదే అసలైన స్థితి అంటున్నాడు. దాన్ని చేరుకోవడానికి మౌనము, జ్ఞానము, ధ్యాన సాధన అవసరం అంటున్నాడు. మనస్సు లేని స్థితే అసలైన స్థితి. ఇక్కడ ప్రముఖుల సందేశాలు ఇచ్చారు. మొదటగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారిది. నిరంతరం నిరంతరం నోటిని అదుపులో ఉంచుకుంటూ అవసరం అనిపించినప్పుడు మాత్రమే మాటను జాగ్రత్తగా వదులుతూ మౌనాన్ని అభ్యాసం చేయడం అన్నది ఒక గొప్ప శాస్త్రం. మౌనంగా ఉన్నప్పటికంటే అదనంగా మరి ఏదైనా సాధిస్తానని నమ్మకం కుదిరినప్పుడే మాట్లాడడం మంచిది. మౌనంలో ఆలోచనలు ఉండవు, ఎరుక ఉంటుంది. అదే వర్తమాన స్థితి. నోరు మూసుకుంటే మౌనం, కళ్ళు మూసుకుంటే ధ్యానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు, పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు. సెకండ్ మన ఇంకొక అతను ఎవరు చెప్తున్నారు అంటే స్పిరిచువల్ సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు. జ్ఞాని మౌనం నిశ్శబ్ద భాషణ, భక్తుని మౌనం మాటలు లేని ప్రార్థన. ఆధ్యాత్మిక సాధనకు మౌనమే ఆలవాలం. సాధనలో మనస్సు మాట అనగాలి. సాధనలో మనస్సు మరియు మాట కూడా అనగాలి అని చెప్తున్నాడు. అంతఃకరణ శుద్ధి జరగాలి, అప్పుడే అక్కడ మౌనం ప్రారంభమవుతుంది. మౌనం నుంచే జ్ఞానం ఉదయిస్తుంది, మౌనం నుంచే జ్ఞానం కూడా ఉదయిస్తుందని చెప్తున్నాడు. హిమాలయ తత్వదర్శి ధ్యానరత్న నంద ప్రసాదరావు గారు వారి యొక్క అవగాహన నుంచి చెప్తున్నాడు. క్లిష్ట సమస్యలు పరిష్కారానికి, సరైన నిర్ణయం తీసుకోవడానికి, సందేహాల నివృత్తికి మౌనం చక్కటి పరిష్కారం. సాధకులకు చివరి మెట్టు మనస్సు చిత్తవృత్తి నిరోధంలో ఉంచడం, మనస్సును చిత్తవృత్తి నిరోధంలో ఉంచడం, విశ్వశక్తితో అనుసంధానం కావడం. యోగులు, తపస్సులు, హిమాలయ యోగులు నిత్యం చేసేది ధ్యానం, పాటించేది మౌనం. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారు చెప్తున్నారు. మౌనం వలన మాటలలో స్వచ్ఛత పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, మాటలు ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాదు, మౌనం వల్ల ఎవరిని నొప్పించరు, ఎవరిని బాధించరు, ఎవరిని కూడా విమర్శించరు. అసలు మౌనం వలన ఏది ఉండదు ఇంకా సమస్యలు అనేవి. అలా అని ఎవరిని గురించి అనవసరంగా ప్రస్తావన కూడా చెయ్యరు. ఇలా మాటలలో అదుపు ఉండడం వలన ఎన్నో కర్మలు తగ్గించుకుంటాం, మాటలలో అదుపు ఉండడం వలన.
ఎందుచేతనంటే మాటలు కూడా కర్మలే. అసలు ఎక్కువ కర్మలు మాటలతోనే చేస్తాం. చేతల ద్వారా చేసే కర్మల కంటే మాటల ద్వారా చేసే కర్మలే ఎక్కువ. అందుచేతనే మౌనం అభ్యాసం చేయడం వలన మన కర్మలు తగ్గించుకుంటాం. అందుకే పెద్దలు కాలు జారినా వెనక్కి తీసుకోగలం, కానీ నోరు జారితే వెనక్కి తీసుకోలేమంటారు. అలా మన ఖాతాలో వ్రాయబడిన కర్మలు ఎప్పుడో ఒకప్పుడు అనుభవించి తీరవలసిందే. అందువలన కర్మలు బాగా తగ్గించుకునే అవకాశం ధ్యానం మరియు మౌనం వలన కలుగుతుంది. ధ్యానం మరియు మౌనం పాటించడం వలన జీవితంలో అంత లాభమే కానీ లాభమేనని, అన్ని లాభాలేనని తెలుసుకోవాలి బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారు. మరియు మళ్ళీ డాక్టర్ గోపాలకృష్ణ గారు, స్పిరిచువల్ టాబ్లెట్ ఫౌండర్, అతను కూడా ఏం చెప్తున్నాడో విందాం. ధ్యానం ద్వారా మనం సంపాదించిన విశ్వశక్తి అనవసరంగా ఖర్చు కాకుండా ఉండాలంటే ఎక్కువగా మౌనం పాటించాలి. మౌనం అంటే ఒక రోజు కానీ, వారం కానీ, నలభై రోజులు కానీ అని కాదు. ఎవరికి వారు అవసరాన్ని బట్టి మౌనం పాటించాలి. అంటే ఒక రోజు అని చెప్పట్లేడు. ఒక రోజు కానీ, ఒక వారం కానీ, లేదా నలభై రోజులు అని కాదు. ఎవరికి వారు అవసరాన్ని బట్టి మౌనం పాటించాలి అని చెప్తున్నాడు. మన అవసరం అయితేనే మాట మాట్లాడాలి, అవసరమైతేనే ఆలోచన కూడా చేయాలి, అవసరం లేకపోతే ఆలోచన కూడా బంద్ చేయాలి. అసలు మనకు గాఢ నిద్రలో ఏముంటుంది? ఏమైనా ఆలోచనలు ఉంటాయా? ఆలోచనలు ఉండవు. అప్పటిదాకా ఎంతో ఆనందంగా ఉంటుంది మనస్సు. మనము అప్పటిదాకా ఆగిపోయిన మనస్సు లేవగానే మొదలవుతుంది. ఆ మనస్సుకు అప్పుడు మనం బుద్ధితో పని చెప్పి మన యొక్క మనస్సును మన మనస్సును మన కంట్రోల్లోకి మన బుద్ధి ద్వారా తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడే మనస్సు అనేది కంట్రోల్లోకి వస్తుంది. నిద్ర నుంచి లేవగానే అసలు ఎంతో హ్యాపీగా ఉంటాం, రిలాక్స్గా ఉంటాం, అసలు ఏ ఆలోచన ఉండదు. అప్పటిదాకా ఉండండి అప్పుడు మనస్సు మొదలవుతుంది కాబట్టి ఇంకా అన్నీ మొదలవుతాయి. వేదానంద బాబాజీ గారు, మౌనం పాటించడం అంత సులభం కాదు, అంత కష్టం కూడా కాదు. మౌనంగా ఉండాలంటే ధైర్యంతో కూడుకున్న అవగాహన అవసరం. వేదానంద బాబాజీ గారు.
మౌనం. శబ్దం ప్రాపంచిక వ్యవహారం, నిశ్శబ్దం ఆధ్యాత్మిక వ్యవహారం. శబ్దం ప్రాపంచిక వ్యవహారం అంటున్నాడు, నిశ్శబ్దం ఆధ్యాత్మిక వ్యవహారం అంటున్నాడు. భావనా క్షేత్రంలో మౌనం ఉంటే చేష్టాక్షేత్రంలో హింస ఉండదు. మన భావనల్లో మౌనం ఉంటే చేష్టల్లో ఎలాంటి హింస అనేది జరగదు. నీ భావనలో ఏమీ లేకుండా జీరోగా ఉన్నప్పుడు ఏముంటుంది? ఎంతో అద్భుతంగా ఉంటాం, ఎంతో అద్భుతంగా తయారవుతాం. వాక్క్షేత్రంలో హింస ఉండదు. ఆలోచనలు పరిశుద్ధంగా ఉంటే వాక్కులు పరిశుద్ధంగా ఉంటాయి. వాక్కులు పరిశుద్ధంగా ఉంటే చేసే కార్యాలు కూడా పరిశుద్ధంగా ఉంటాయి. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధి మౌనం వల్లనే సాధ్యం. మౌనం గురించి తెలుసుకుందాం. మనస్సు సందిగ్ధంలో ఉన్నప్పుడు మౌనం, సంతోషంగా లేనప్పుడు మౌనం, మనస్సు బాధపడుతున్నప్పుడు కూడా మౌనం, మనస్సును అర్థం చేసుకోవడానికి మౌనం, మౌనంతో అంతరంగ ప్రయాణం, మౌనం మేళవింపుతో చేసే ప్రయాణం, మౌనం మేళవింపుతో చేసే ప్రయాణం, మనిషి మనో ఇచ్చ కొరకు చేసే ప్రయాణం. మనుజునికి లభించిన సహజ ఆయుధం మౌనం. అనేక సంవత్సరాలు చర్చల ద్వారా, చర్యల ద్వారా దేనిని తెలుసుకోలేదో దానిని మౌనం ద్వారా మాత్రమే తెలుసుకోగలం. ఎందుకు ఎందుకు తెలుసుకోగలమంటే కొంతకాలం మనం బహిర్మౌనం చేసిన తర్వాత, అంటే ప్రాపంచిక స్థాయిలో మన మనస్సును కంట్రోల్ చేసుకున్న కొంతకాలం తర్వాత మనం అంతరంగ స్థాయికి వెళ్ళగలుగుతాం. అంతర్మౌనాన్ని పాటించడం కోసం మనం బహిర్మౌనాన్ని పాటించిన తర్వాత మనం అంతరంగంలోకి వెళ్ళ వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. అందుకనే దాని ద్వారానే మనం ఏదైనా సాధించుకోగలం. మౌనం దైవ భాష, సనాతనం. మౌనం లిపిలేని విశ్వభాష. మౌనం ధార్మిక దివ్యత్వానికి ద్వారం. మౌనం సనాతన భాషా స్రవంతి. మౌనం నిశ్శబ్ద మంత్రఘోష. మౌనం పదునైన ఆయుధం. మౌనం అంటే పదాల ప్రతిబంధకాలు లేని నిశ్శబ్ద సంభాషణ. మౌనం నోటిలోని నాలుకతో పరిమితమైన వ్యవహారం కాదు. నోరు, మెదడు, మనస్సు సమన్వయంతో చేయాలి. ఈ మూడిటితోటి చేయాలి. నోరు, మనస్సు, నోరు, మెదడు మూడింటి సమన్వయంతో చేయాలని చెప్తున్నాడు. పుస్తకం చదవడం మౌనం కాదు, అది రచయిత యొక్క స్పష్టతతో మమేకమై మాట్లాడడం. టీవీ చూస్తూ కూర్చోవడం కూడా మౌనం కాదు, అది కొన్ని పాత్రలతోనో వార్తలతోనో చేసే సంభాషణ.
కంప్యూటర్ ముందు కూర్చోవడం మౌనం కాదు, అర్థం చేసుకోండి. కంప్యూటర్ ముందు కూర్చోవడం కూడా మౌనం కాదు. మనం నేను మాట్లాడలేను కదా అనుకుంటాం, అది కాదు. అది వేయి గొంతుకల కబుర్లతో సమానం. మౌనంలో మాటలు ఉండవు, ఆలోచనలు ఉండవు. అది ఓ తపస్సు. మాటలు ఒకానొక వ్యక్తీకరణ వర్గం మాత్రమే, కానీ అది ఒక్కటే వ్యక్తీకరణ కాదు. మాటలు నేర్పే సంస్థలు ఉన్నట్లు మౌనాన్ని నేర్పే పాఠశాలలు ఎక్కడా లేకపోవచ్చు. అయితే ఒక మాట, మౌనాన్ని మించిన కమ్యూనికేషన్ లేదు. మౌనం అర్ధ అంగీకారం మాత్రమే కాదు, ఒక్కోసారి పూర్తి అంగీకారం కూడా. మౌనం అంటే ఆలోచనలు, కలలు, కోరికలు, భ్రమలు, ముసుగులోనున్న బుర్రలోనున్న బుర్రలోని సామానంతా పక్కన పెట్టి నిన్ను నువ్వు స్పష్టంగా చూసుకోవడం, ఇదే ఆత్మ సాక్షాత్కారం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? మౌనం అంటే ఆలోచనలు, కలలు, కోరికలు, భ్రమలు, ముసుగులోనున్న బుర్రలోనున్న సామానంతా పక్కన పెట్టి, అంటే మన మైండ్లో ఉన్న ఆలోచనలు మొత్తం చెత్తంతా తీసి పక్కన పెట్టేస్తాం, మనసుని ఇంకో జీరో చేసుకుంటాం. ఇవన్నీ తీసి పక్కన పెట్టి నిన్ను నువ్వు స్పష్టంగా చూసుకోవడం, అదే ఆత్మ సాక్షాత్కారం. అంటే బంధాలు లేని స్థితి, అంటే మోక్ష స్థితి. అది అదే మోక్ష స్థితి, అదే ఆత్మ సాక్షాత్కారం. గతంలో అర్థం లేకుండా మాట్లాడినందుకో, అనవసరంగా తూలనాడినందుకో పశ్చాత్తాపపడేవారు ఎంతో మందిని చూస్తుంటాం. కానీ మౌనం కారణంగా బాధపడ్డ సందర్భాలు చాలా అరుదు. ఇంకా మౌనమేనా, ఇంకేముంటుంది? మానవుని మేధావునిగా చేయనిది మౌనమే. అట్లే మానవుని మృగంగా చేసేది మితిలేని మాటలే. మనుషులు అందరూ మాటలకు అలవాటు పడిపోతారు, పడిపోయారు. మాట్లాడకపోతే పిచ్చెక్కినట్టు ఉంటుంది, పిచ్చి ఎక్కినట్టు అనిపిస్తుంది. మాట్లాడాలి ఏదో ఒకటి, మాట్లాడకపోతే వారి మీద వారికి అనుమానం వచ్చేస్తుంది. మౌనంగా ఉన్నట్టు కనీసం కలలు కూడా కనలేరు. అలాంటి కలలు రావు. కలలు మనుషుల ఆలోచనల్ని ప్రతిబింబిస్తాయి, మనుషుల జీవితాన్ని ఎత్తి చూపుతాయి. మౌనంలోని అందాన్ని, ఆనందాన్ని ఆస్వాదించాలనుకునే వారు ముందుగా మాటల మత్తు నుంచి బయటపడాలి. ఇది ఏ ఒక్క రోజులోనూ సాధ్యం కాదు.
మన మాటల్ని తగ్గించుకోవాలి, పొదుపుగా వాడాలి, అవసరం ఉన్నంత వరకే మాట్లాడాలి. మౌనాన్ని అనుభూతి చెందడానికి సంపూర్ణ ఆరోగ్యం కావాలి. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనస్సు ఉంటుంది. రోగాల మనస్సు మౌనంగా ఉండలేదు, బాధతో మూలుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితి రాకూడదు అని అనుకుంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మంచి అలవాట్లు పెంచుకోవాలి. కృత్రిమ జీవన జీవన శైలిని వదిలిపెట్టాలి. మౌనం మానవ సంబంధాల మీద సానుకూల ప్రభావం చూపిస్తుంది. మాట తూలడం వల్ల పుట్టుకొచ్చే విపరీత పరిణామాలు ఉండవు. ఉద్యోగ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మనం ఎదుర్కొనే రకరకాల సమస్యలకు మౌనంలోనే సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే మౌనంగా ఉన్నప్పుడే మనం సకారాత్మకంగా ఆలోచించగలం. మాటలకు ఆలోచనలకు అసలు పొత్తు కుదరదు. నాణ్యమైన యంత్రం శబ్దం చేయదు, సాఫీగా తన పని తాను చేసుకుపోతుంది. సమర్థులు కూడా అంతే మౌనంగా తమ పని తాము చేసుకు పోతుంటారు. దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడానికి మౌనమే ఉత్తమమైన అర్హత పత్రం. ఎక్కడైతే అంతర్ముఖ మౌనం ఉంటుందో అక్కడ హింస అన్నది ఉండదు. ఎక్కడ అంతర్ముఖ మౌనం ఉంటుందో అక్కడ హింస అన్నది కూడా ఉండదు. ఆలోచనలు ఉండవు, వృధా మాటలు ఉండవు. ప్రతి ఆలోచన లక్ష్యం వైపే, అంటే ఆత్మసాక్షాత్కారం వైపే. అసలైన లక్ష్యం ఏంటంటే ఆత్మసాక్షాత్కారం. అంటే ఆత్మసాక్షాత్కారం అంటే జీరోగా, అంటే అసలు మనస్సు లేని స్థితిలో ఉండడమే. మనస్సు లేని స్థితిలో నీకు ఎప్పుడు కూడా విశ్వశక్తితో పాటు నువ్వు విశ్వంతో పాటు కనెక్ట్ అయి ఉంటావు. ప్రతి ఆలోచన లక్ష్యం వైపే, ప్రతి మాట అర్థవంతమే. అప్పుడు సమూహాల్లో కూడా ఒంటరిగా ఉండగలం. అవసరమైతే ఒంటరి సమూహం కాగలం. ఏకాంతానికి జనసంద్రానికి తేడా ఉండదు. ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మౌనాన్ని పాటించగల శక్తి వస్తుంది. మౌనం అంటే అంతరింద్రియాలు, మనోబుద్ధి, చిత్తము, అహంలతో కూడిన అంతఃకరణంలే అంతరింద్రియములు మనస్సు యొక్క విజృంభణను ఆపడం. ఇక్కడ మౌనం మరి నాలుగు రకాలని చెప్తున్నాడు. వాక్మౌనం, వాక్కును నిరోధించడం. ఈ రకమైన మౌనం వలన కటువుగా మాట్లాడుట, అసత్యం ఆడుట, పరనింద చేయుట, చాడీలు చెప్పుట, అసందర్భ వ్యర్థ ప్రలాపములు చేయుట అనే వాక్ దోషాలు హరించబడతాయి.
అక్షమౌనం కరచరణాది నేత్ర ఇంద్రియములతో సంజ్ఞ చూపక ఏకాగ్ర నిష్టలో ఉండుట. ఈ మౌనం వలన ఇంద్రియాలు నియంత్రణ ద్వారా జ్ఞాన వైరాగ్యాలు బాగా అలవడతాయి. మూడవది కాష్టమౌనం. దీనిని మానసిక మౌనం అంటారు. మౌనధారణలో అనేక మార్గాలలో పయనించే మనస్సుని దైవచింతన, ఆత్మస్వరూప సంధానమగు నిష్టలో పెట్టి క్రమేణా పరిపూర్ణ మౌన స్థితికి రావడాన్ని కాష్టమౌనం అంటారు. ఈ మౌనం వల్లనే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. సుషుప్తి మౌనం నాలుగవది. సుషుప్తి మనం మౌనం అనగా తురియ అవస్థ, అంటే జీవన్ముక్తులు ఆత్మతత్వాన్ని అవలంబించడం. సుషుప్తి మౌనం అనగా తురియావస్థ, అంటే జీవన్ముక్తులు ఆత్మ తత్వాన్ని అవలంబించడం. నేనెవరు అనే స్థితికి చేరుకోవాలంటే అంతర్దర్శనం కావాలి. నేనెవరు అనే స్థితికి చేరాలంటే అంతర్దర్శనం కావాలని చెప్తున్నాడు. అంతర్దర్శనం కావాలంటే మౌనంగా ఆత్మ విచారణ చేయాలి. మౌనం అంటే మాట్లాడకుండా ఉండడమే కాదు, మాట్లాడొచ్చు. మాట్లాడాలని అనిపించకపోవడం, మిత భాషణం కూడా కొంతవరకు మౌనమేనని భారతం చెబుతుంది. భాషలన్నింటికన్నా అత్యంత శక్తివంతమైనది మౌనం. అయితే ఇక్కడ దీనికంటే ముందు ఒక మాట చెప్తే ఇక్కడ ఏంటంటే, నేనెవరు అనే స్థితికి చేరుకోవాలంటే అంతర్దర్శనం కావాలి. అంతర్దర్శనం కావాలంటే మౌనంగా ఆత్మవిచారణ చేసుకోవాలి, చేయాలి. ఆత్మవిచారణ నేనెవరు అనేది తెలుసుకోవాలి. అదే ధ్యానంతో జ్ఞానం. ఆ ధ్యానంతో జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే పొందుతామో, నీలో నువ్వు వెళ్ళి ఆత్మవిచారణ ఎప్పుడైతే చేసుకుంటావో అప్పుడు అక్కడి నుంచి మొదలవుతుంది. ఏంటిది సుషుప్తి మౌనం. ఇక్కడి నుంచే అంతా మనకు స్టార్ట్ అయ్యేది. లాస్ట్ స్టేజ్ అనేది అక్కడే నీకు దొరుకుతుంది. అసలు నేనెవరు, నేను వ్యక్తా లేదా శక్తినా, అసలేంటి అనేది తెలుసుకోవడానికి నీ లోపలికి నువ్వు వెళ్ళాలి. మౌనం అనేది కూడా నువ్వు నోరు మూసుకొని ఉండవలసిన అవసరం లేదు. నీకు ఏది అవసరమో అదే మాట్లాడతావు, అవసరం లేని మాటలు మాట్లాడవు. అవసరం ఉన్న చోట చోట కూడా నువ్వు నోరు మూసుకొని ఊరుకుంటే ఏముంటుంది?
అది మౌనం లెక్కలోకి రాదు. అవసరమైన దగ్గర మాట్లాడాలి, కానీ నీ లోపల ఎప్పుడు ఆత్మవిచారణ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనకి మనం ఆత్మవిచారణ చేసుకుంటామో, అంతరంగ సాధన చేస్తూ ఉంటామో, అప్పుడు అసలు తెలుస్తుంది. ధ్యానం ద్వారానే అంతరంగ అంతరంగానికి మార్గం తెరుచుకుంటుంది. శ్వాస మీద ధ్యాస, నీ శ్వాసతో నువ్వు వెళ్ళడమే. నీ నా యొక్క శ్వాస ఎలా జరుగుతుంది, ఈ విధంగా. భాషలన్నిటికన్నా అత్యంత శక్తివంతమైనది మౌనం. దానికి పదాలు లేవు, కానీ సమస్తాన్ని వ్యక్తం చేస్తుంది. వినమ్రత దాని లక్షణం. ఓర్పు సహనాలకు అది సంకేతం. కోపంపై నియంత్రణ చూపించే అతి నమ్మకమైన మార్గం ఇది. మాటలు వట్టివి, చేతలు గట్టివి కనుక మౌనం బంగారంతో సమానం. అహం వృత్తి అహం వృత్తి ఏమాత్రం ఉదయించనట్టి స్థితే మౌనం అంటారు. మౌనం అంటే ఆలోచనలు, ఆక్రోశాలు, ఆవేదనలు, భ్రాంతులు, వాంఛలు, వాక్కులు లేకుండా మనల్ని మనం స్పష్టంగా చూసుకోవడం. ఇవన్నీ లేకుండా మనల్ని మనం స్పష్టంగా చూసుకోవడం అని చెప్తున్నాడు. మౌనం అంటే ఆత్మయందు పూర్ణమైన ఏకాగ్రత కలిగి ఉండడం. మౌనం అంటే తనలో తాను నిరంతరం ఎరుకతో ఉండడం. మౌనం అంటే చింతన లేని తపస్సు. మౌనం అంటే శూన్య అవస్థ. ఇక్కడ చెప్పారు, విన్నారు కదా. మౌనం అంటే శూన్యమైన అవస్థ, జీరో లెవెల్. ఎప్పటికప్పుడు నువ్వు సాధన చేసే క్రమంలో నువ్వు ఆత్మవిచారణ చేసుకుంటే ఈ స్థితికి నువ్వు రాగలుగుతావు. ఆత్మవిచారణ చేసుకునే కొద్ది కొలది సర్వస్వం అందులోనే, అందులో నుంచే మొదలై తిరిగి మౌనంలోనే లీనమవుతుంది. మౌనం పాపాల పరిహారార్థం నిర్దేశింపబడిన ఐదు శాంతులలో ఉపవాసం, జపం, మౌనం, పశ్చాత్తాపం, శాంతి ఇందులో ఒకటి. పాపాల పరిహారార్థం నిర్దేశించబడిన వాటిలో ఐదిట్లో ఈ మౌనం కూడా ఒకటి అని చెప్తున్నాడు. అంటే దీంట్లో ఏమేమి ఉన్నాయి? ఉపవాసం, జపము, మౌనము, పశ్చాత్తాపం, శాంతి. దీంట్లో ఇది ఒకటి అని చెప్తున్నాడు. దక్షిణామూర్తి మౌనం సత్యబోధ, గురువు మౌనం జ్ఞానానుగ్రహం, జ్ఞాని మౌనం నిశ్శబ్ద భాషణ, భక్తుని మౌనం మాటలు లేని ప్రార్థన. ఆధ్యాత్మిక సాధనకు మౌనమే ఆలవాలం. సాధనలో మనస్సు మాట అనగాలి. సాధనలో మనస్సు యొక్క మాట అనగాలి. అంతఃకరణ శుద్ధి జరగాలి. అప్పుడే అక్కడ మౌనం ప్రారంభమవుతుంది. ఈ మౌనం నుంచే జ్ఞానం ఉదయిస్తుంది. ఈ మౌన అనుభూతే అసలైన పరిపూర్ణ జ్ఞానం. ఈ జ్ఞానమే ముక్తిని ప్రసాదిస్తుంది. మౌనం మన అంతరంగాన్ని ప్రబోధిస్తుంది.
మౌనం అంతర్ముఖ ప్రయాణం చేస్తుంది. మౌనం అంతర్వాణిని దర్శింపజేస్తుంది. మౌనం ఒక అంతరాత్మని మన ముందు ఆవిష్కరిస్తుంది. ఆత్మ సాక్షాత్కారం కావిస్తుంది. మాటలకు ఆటు పోట్లు ఉంటాయి, కానీ మౌనం నిర్మలంగా, నిదానంగా, నిలకడగా ప్రవహించే జ్ఞానస్రవంతి. మౌన వాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. వాక్కునకు మనస్సునకు అందని పరమాత్మ తత్వం మౌనం ద్వారానే ప్రకటించబడుతుంది. భగవంతుడు ఒక వ్యక్తి కాదు, ఒక రూపం కాదు. భగవంతుడు అంటే ఓ తత్వం, ఓ సత్యం. దీనిని మౌనం ద్వారానే స్పష్టంగా గ్రహించగలం. మౌనం మాత్రమే శబ్ద ప్రపంచం కంటే అందమైనది, అర్థవంతమైనది, అత్యుత్తమమైనది, అద్భుతమైనది. మౌనమే సత్యం, శివం, సుందరం. అదే అఖండానందం, అదే బ్రహ్మానందం, అదే ఆత్మ సాక్షాత్కారం, అదే మోక్షం. ఇక్కడ కాపేద్దామా?
సరే సార్, ఓకే.